నమస్తే, welcome to V S three six nine news.
దివంగత నేత, మన ప్రీతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మన ప్రీతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నివాళులర్పిస్తా ఉన్నారు. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
అరే రామకృష్ణ సార్ ఒక్కరండి.
గౌరవ శాసనసభ్యులు శిల్పా రవిశేఖర్ రవికిషోర్ గారి రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేదికను అలంకరించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నంద్యాల జిల్లా నుంచి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఒకసారి చే చొక్కా చేతులు మడత పెడదామా? జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మీరు సిద్ధమా? నంద్యాల నియోజకవర్గం ఎగరేయడానికి మీరు సిద్ధమా? నంద్యాల పార్లమెంట్ లో ఉన్న ఏడు నియోజకవర్గాలు ఒక ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవడం కోసం మీరంతా సిద్ధమా? M C M C M C M C M. గట్టిగా ఇంకా నంద్యాల సిద్ధమా? అన్నా, ఏమన్నా మనకు టికెట్ ఉందా? ఏమి ఇంకా మన లిస్ట్ లో పేరు రాలేదు అంటే నేను ఒకరోజు ఉండేసి టికెట్ మన జోబులో ఉందన్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ మాటను చాలా మంది పొగరుగా భావించారు. ఎందుకురా నీకు అంత పొగరు, ఏం చూసుకోనిరా నీకు అంత ధైర్యం, ఏం చూసుకోనిరా నీకు ఆ బలుపు అని. నా దమ్ము, నా ధైర్యం, నా బలుపు మన జగనన్న, అవునా కాదా?
ఈ కటౌట్ మన వెనకలున్నంత వరకు మనకి భయం అనేది డిక్షనరీలో ఉందా? ఎవరైనా మనల్ని భయపెట్టగలుగుతారా? అన్న ఈరోజు ఎందుకంటే అవతల వైపు నా ప్రత్యర్థి నా వయసు కంటే ఆయన రాజకీయ అనుభవం ఎక్కువ. పదహైదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా, రెండు సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, మండలి చైర్మన్గా వివిధ హోదాల్లో పనిచేశారు. కానీ ఆయన పదిహేడు సంవత్సరాల్లో చేసిన దానికంటే ఈ మూడు సంవత్సరాల్లో మనం చేసింది చాలా ఎక్కువ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. రెండు సంవత్సరాలు కరోనాలో పోయిన తర్వాత కేవలం మూడు సంవత్సరాలలో మన నంద్యాల నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందని చెప్పడానికి చాలా గర్వపడుతున్నా అన్న. ఈరోజు నంద్యాల దాహార్తిని తీర్చడానికి ఆమె పూర్తి చేశాం, కుందు వెడల్పు కార్యక్రమం చేశాం, నేషనల్ హైవేలు తీసుకొచ్చాం, పార్కులు కట్టాం, అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టాం, సిహెచ్సిలు కట్టాం, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, పేదలందరికీ ఇళ్ల పట్టాలు, అపార్ట్మెంట్లు, సొంత స్థలంలో కట్టాలనుకున్న వాళ్ళకందరికీ హౌసింగ్ లోన్లు, మిర్చి యార్డు, రైతు పంటలకు అందరికీ కూడా గిట్టుబాటు ధరలు, వర్షాలు లేకపోయినా సరే పంటలు ఎండిపోకుండా రెండు కార్లు పంటలు పండించిన ఘనత ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి చాలా గర్వపడుతున్నా అన్న. అవతల వైపు నా ప్రత్యర్థి గారు విద్యాశాఖ మంత్రిగా, వైద్య శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా, వక్ఫ్ బోర్డుకి, షుగర్ ఫ్యాక్టరీకి ఎన్నో సార్లు మంత్రిగా చేశారు. కానీ పదిహేడు సంవత్సరాల పాటు చేయలేంది కేవలం మనం మూడు సంవత్సరాలు చేశామని చెప్పేసి చాలా గర్వపడుతున్నా అన్న. అన్న, మన నంద్యాలకి రాబోయే సారు అంటే మీరు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని కోరికలు, డిమాండ్లు మీ ముందుంచుతున్నా అన్న. ఒకటి ప్రధానంగా నంద్యాలని మున్సిపల్ కార్పొరేషన్ చేయడం, రెండోది నుడా చేయడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, ఔటర్ రింగ్ రోడ్ ఒకటి, ల్యాండ్ ఎక్విజిషన్ చేసి పేదలకు అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వమని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నా అన్న. అన్న, మీ అందరికీ కూడా తెలుసు, రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒకటే డిసైడ్ అయ్యి వచ్చాం, ఈ రాజకీయాల్లో ఉన్నంతసేపు జగనన్నతోనే ఉంటాం, జగనన్నతోనే కొనసాగుతాం. ఒకవేళ మానేయాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాం, కానీ జగనన్నని వదలమని చెప్పేసి తెలియజేసుకున్నాను. నిజంగా ఈరోజు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ జనం బయట చూసినటువంటి జనాల్లో సగం కూడా పావంతు కూడా లేదు. బయట చూసినటువంటి ప్రేమానురాగాలకి నిజంగా మనసు ఉప్పొంగి పొర్లుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఏడు నియోజకవర్గాలని గెలిపించడానికి ఒక్కసారి మీరందరూ గట్టిగా సిద్ధం అని చెప్పి తెలియజేవర్గాల్ని గెలిపించడానికి మీరంతా సిద్ధమా? నంద్యాల జిల్లా సిద్ధమా?
జై జగన్, జై జగన్, జై జగన్. ఒక్కసారి చేతులు పైకెత్తే మన గుర్తు గిర్రా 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 గిర్రా. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మన నంద్యాల ఈరోజు అనంతమైన ఓ జన సముద్రంలా కనిపిస్తా ఉంది. ఈరోజు మన నంద్యాల సంక్షేమాన్ని, ఇంటింటి అభివృద్ధిని కాపాడుకునేందుకు ప్రజల సైన్యం ఇక్కడ ఈరోజు నంద్యాలలో ఒక సముద్రంలో సిద్ధమంటోంది. గతంలో బాగా మన ప్రభుత్వం చేసిన మంచిని చూసిన తర్వాత ప్రజా కంటకులు ప్రజా కంటకులు ఓడిన తర్వాత ఒక నరకాసురుడు, ఒక రావణుడు, ఒక దుర్యోధనుడు మరోసారి పైకి లేచి తాను మళ్ళీ సింహాసనం ఎక్కుతాను అనంటే ప్రజలు ఎలా ఒప్పుకోరో, అలాగే నారావారి పాలన మళ్ళీ తీసుకువస్తామని ఎవరైనా అంటే ఒప్పుకోము అని చెప్పటానికి నంద్యాల కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు.
ప్రజల రాజ్యాన్ని, ఇంటింటి అభివృద్ధిని, రైతు పక్షపాత రాజ్యాన్ని, పిల్లల అభివృద్ధి రాజ్యాన్ని, అవ్వ తాతల సంక్షేమ రాజ్యాన్ని కూలగొడదామని మూడు పార్టీలు కూటమిగా చూస్తా ఉన్నాయి. వీరికి తోడు వీరికి తోడు పరోక్షంగా మరో జాతీయ పార్టీ కూడా వీరికి అదృశ్యహస్తంగా తోడుగా ఉంది. ఇటువైపున చూస్తే జగన్ ఒక్కడే ఒక్కడు, అటువైపున చూస్తే అటువైపున చూస్తే ఒక చంద్రబాబు, ఓ దత్తపుత్రుడు, వీరికి తోడు ఒక జాతీయ బీజేపీ అనే పార్టీ, పరోక్షంగా మరో కాంగ్రెస్ పార్టీ. వీరందరూ సరిపోరు అన్నట్టు ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ టీవీ ఫైవ్, ఇంతమంది తోడేళ్లు ఏకమయ్యారు. కేవలం ఒకే ఒక్క జగన్ని ఎదుర్కొనేదానికి, ఒకే ఒక్క మీ అన్నను, మీ బిడ్డను, మీ తమ్ముడిని ఎదుర్కొనేందుకు, వీరందరినీ కూడా అడ్డుకునేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అడుగుతా ఉన్నాను. పేదవాడి భవిష్యత్తును వెలుగు నుంచి చీకటి వరకు తీసుకుపోదామని పొత్తుల మారి, జిత్తుల మారి, ఎత్తుల మారి పార్టీలన్నీ కూడా కుట్రలు చేస్తా ఉన్నాయి, కుతంత్రాలు చేస్తా ఉన్నాయి. ఎదుర్కొనేందుకు ఆ కుట్రలను, ఆ కుతంత్రాలను ఎదుర్కొనేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అడుగుతా ఉన్నాను. మరోసారి ఫ్యాన్కు రెండు ఓట్లు వేసి వేయించి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, మొత్తంగా రెండు వందల స్థానాలకు మొత్తంగా రెండు వందల స్థానాలు సాధించేందుకు సాధించి డబల్ సెంచరీ సర్కార్ను స్థాపించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. ఈసారి జరిగే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను మాత్రమే ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు కావు. కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునే తతంగం మాత్రమే కాదు. ఈసారి జరగబోయే ఈ ఎన్నికలు, ఈ ఎన్నికల్లో మన ఓటు వేసి మన ఐదేళ్ల ఇంటింటి ఐదేళ్ల ఇంటింటి ప్రగతిని వచ్చే ఐదు సంవత్సరాలు కూడా, ఇప్పుడు జరిగిన మన ఇంటింటి ప్రగతిని వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ముందుకు తీసుకువెళుతూ కొనసాగించాలా, లేక లేక చంద్రబాబుకు ఓటేసి పది సంవత్సరాలు వెనక్కు వెళ్ళాలా అన్నది ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ ఓటు ద్వారా బాగా ఆలోచన చేయాల్సిన సమయం వచ్చింది. ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. అందరూ ఆలోచన చేయండి. గత ఎన్నికల్లో ఇతర పార్టీలకు ఓటు వేసిన వారు కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. కులం వాళ్ళ కులం వల్ల కావచ్చు, లేదా ఇతర పార్టీ వల్ల అభిమానమైనా కావచ్చు, నేడు ఎన్నికల్లో మనకు ఓటు వేయని వారందరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఈ ఎన్నికల్లో ఈ వేసే ఈ ఓటు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునే ఓటు కాదు. ఈ ఓటుతో మన తలరాతను మనమే రాసుకునే ఓటు ఇది. అందుకే ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూడా చివరకు మనకు ఓటు వేయని వారందరినీ కూడా అడుగుతా ఉన్నాను. గత ఎన్నికల్లో ఓటు వేయ వేయని వారిని కూడా అడుగుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ కుటుంబానికి, మీకు మీ కుటుంబానికి ఎవరి పాలనలో మంచి జరిగింది అన్నది ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఓటు వేసే ముందు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
సామాజిక వర్గాల వారీగా అందరూ కూడా ఆలోచన చేయండి. ఇంటికి వెళ్ళి మీ ఇల్లాలితో ఆలోచన చేయండి. ఇంటికి వెళ్ళి మీ పిల్లలతో ఆలోచన చేయండి. ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఉన్న మీ అవ్వ తాతలతో కూర్చొని ఆలోచన చేయండి. అందరూ కూడా ఆలోచన చేయండి. ఎవరి వల్ల, ఎవరి పాలనలో మీ కుటుంబానికి మంచి జరిగింది, మంచి చేసే మనసు ఏ పాలకుడికి ఉంది అని ఇంటికి వెళ్ళి అందరితోనూ మాట్లాడి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఈరోజు ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈరోజు కోరుతా ఉన్నా.